అతను కరెక్ట్ కాదు ఏమైందే ఇష్టం లేదన్నాడా పోతే పోని నువ్వు అను వాడి కంటే గొప్పవాణ్ణి అందగాడిని తీసుకొచ్చి నీ ముందు నిలబడతాను అప్పా వదిలేయమ్మా ఈ పెళ్ళి ఇదంతా నాకు సెట్ కాదు అంటే ఏంటే పెళ్లి చేసుకోకుండా ఇలాగే ఉండిపోతావా నీ మాట నమ్మి నా మొక్కులు కూడా తీర్చుకున్నాను అయితే మళ్ళీ ఫ్రెష్గా ముక్కుకో నీకు నా గోల వదులుకోవాలని అంతా తలరాత కొండల మీద కుంపట్లా తయారయ్యావు మాటలు పద నువ్వు పిల్లల మీద తల్లికి ఎంత బాధ్యత ఉంటుందో అదే తండ్రికి కూడా ఉంటుంది కానీ ఏంట్లో ఏంటో చేయాలనే ఆతృత లేకపోయినా కనీసం చేద్దామనే ఆలోచన నాకు ఆలోచన లేదు ఆతురత లేదు కనీసం బాధ్యత కూడా లేదు సరేనా ఓకే అయినా మనం పెళ్లి చేయడానికే పిల్లల్ని కంటావా ఏంటి ప్రభా నువ్వు చెప్పేది కరెక్టే పెళ్లి అవసరమే కానీ అదే జీవితం కాదు ఎంతో ఇష్టపడి పిల్లల్ని కంటాం కష్టపడి పెంచుకుంటాం స్తోమతకు మించి చదివిస్తాం వాళ్ళు అడిగిందంతా ఇప్పిస్తాం ఇదంతా ఎందుకు చేస్తాం ఎవడో ఒకడు కి ఇచ్చి పెళ్లి చేసేద్దాం అన్న కాదుగా వాళ్ళ సంతోషం కోసం ఇదంతా చేస్తాం అయితే ఆ సంతోషం వాళ్ళంతటా వాళ్ళు వెతుక్కునే వరకు ఎందుకు ఆగలేం మనం అసలు వాళ్ళ ఇష్టం ఏంటో ఎందుకు తెలుసుకోలేం ప్రభా లైఫ్ లో సెటిల్ అవడానికి కొడుకు ఇచ్చే టైం కూతురుకి ఎందుకు ఇవ్వలేము కొడుకు పెళ్లికి లేని తొందర కూతురు పెళ్లికి ఎందుకు మాట్లాడితే వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారో అంటాం ఇష్టం లేని పెళ్లి చేసుకుని కూతురు కష్టపడుతూ ఉంటే బాధపడేది వాళ్ళ మనం పదమూడేళ్లు రాగానే ఆడపిల్లపై ఆంక్షలు విధించాలి పాతికేళ్లు రాగానే పెళ్లి చేసి భారం దించేసుకోవాలి అలా ఒక ఔట్మోడెడ్ ఫాదర్ లాగా నేను ఆలోచించలేను నా దృష్టిలో కూతురు పెళ్లి చేయకపోవడం ఫెయిలియర్ కాదు ప్రభా దానికి ఇష్టం లేకుండా పెళ్లి చేయడం అది ఫెయిలియర్ నా కూతురు ముందు తల దించుకునే పరిస్థితి రానంత వరకు ఎవరు ఏమనుకున్నా ఏమన్నా ఐ రియలీ డోంట్ కేర్ అండ్ ఐ మీన్ ఇట్ మార్నింగ్ డాడీ ఏ మార్నింగ్ డా డాడీ నేను వన్ వీక్ అరకు వెళ్తున్నాను బిందు పెళ్ళి దగ్గరుండి చేయించాలి గుడ్ గుడ్ ఎంజాయ్ చేసరా ఊళ్ళో అందరి పెళ్ళిళ్ళు చేయిస్తుంది కానీ ఇది మాత్రం చేసుకోదు వాదించి జడ్జ్ తీర్పునైనా మార్చొచ్చు కానీ మీ అమ్మ మనసు మాత్రం మార్చలేవురా ఇట్స్ ఇంపాసిబుల్ అమ్మా ఈవినింగ్ బయలుదేరుతున్నాను నేను వద్దంటే మానేస్తావా చేయమంటే చేస్తావా ఏంటి ఇప్పుడు నేను పెళ్లి చేసుకోవాలి అంతేగా అమ్మా నా మంచి గురించి నీకంటే ఎక్కువ ఆలోచించే వారు ఎవరుంటారు నీకు నచ్చిన వాడిని చూడు చూడు ఎలాంటి వాడిని తీసుకొస్తాను నిన్ను కాదన్నవాడు వాడు కుళ్ళు కూర్చోస్తాడు ఏంటా లుక్ ఆ ఫోన్ ఇటువో ఏంట ఏడుపు మొహాలు నవ్వండి ఏంటి మ్యామ్ డ స్టైల్ మొత్తం మార్చేశారు ఆఫీస్లోను మ్యారేజ్ లోను ఒకేలా ఉంటే ఎట్టసప్పు మనీసన్నాక కూసంతా కళా పోషణ ఉండాలి కదా ఏంటి మ్యామ్ షాక్ల మీద షాక్ ఇస్తున్నారు ఈ లుక్ మాత్రం భలే ఉంది మ్యామ్ అవును మ్యామ్ మీ ఏజ్ ఒక ఫైవ్ ఇయర్స్ తగ్గిపోయినట్టుంది అయితే పెళ్లికి ఇంకొక ఫైవ్ ఇయర్స్ లేట్ అయినా పర్వాలేదు అంటాం అదిగో అందరు ఇక్కడే అంకుల్ మీ ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారా ఏదైనా ప్రాబ్లం ఉంటే మొహమాటం లేకుండా చెప్పండి తప్పకుండా అంకుల్ ఇంతకీ ఆకాశ ఇంకా రాలేదా అది అదిగో మాటలోనే వచ్చారు మీ మాట్లాడుతున్నాను ప్రయాణం ఎలా జరిగింది బాగా జరిగింది అంకుల్ ఓకే మీరు ఊరెళ్ళిపోయారు అనుకున్నానండి మిమ్మల్ని వదిలేసి ఎక్కడికి వెళ్తానండి లొకేషన్ చూసారా అదిరిపోయింది మీరు ఓకే అంటే మంచి కపుల్ వీడియో చేద్దాం నాతో చేయండి సరళ గారు మీతో చేస్తే నేను కూడా ఫేమస్ అవుతాను కపుల్ వీడియో కావాల్సింది హీరో అండి కామెడియన్ కా ఎప్పుడేం మాట్లాడాలో తెలియదా నీకు జర్నీ చేసి వచ్చారు కదా రెస్ట్ తీసుకొని ఫీల్ అవుతా వీళ్ళ రూమ్ చూపించుహా అన్ని పనులు నాకే చెప్తారు త్వరగా రారా కంగారు ఏంటండి వస్తున్నాను కదా వీడింతే బాబు కొంచెం నిదానం నిదానం కాదండి మరి మైదానంలో ఉన్నాడు తీసుకెళ్ళి మీ రూమ్ కళండి ఇంకా రాలేదు ఎంతకొచ్చారు కనుక్కో వీడారా బద్దకానికి బ్రాండ్ అంబాసిడర్ లా ఉన్నాడు బాబు కొంచెం ఫాస్ట్ కదా ఫాస్ట్ గా వెళ్తే ఫస్ట్ పేజ్ ఇస్తారా ఏంటి ఓ సరే నువ్వు నెమ్మదిగా వద్దులే గానీ మా రూమ్ ఎక్కడ చెప్పు మెట్లకి ఎడంపక్క వెళ్ళండి ఎడంపక్క స్టెప్స్ ఓకే మేము వెళ్తాంలే కానీ నువ్వు మీద పట్టుకుని మధ్యాహ్నానికి అలా వచ్చాయి చెప్పావులే Huh. రే భూమిని చూసావరా స్టైల్ మొత్తం వచ్చేసింది ఇలా కూడా బాగుంది అనుకో ఏంటి ఆనందపడుతున్నావా రేయ్ ఎప్పుడు చీరలు కట్టుకునే అమ్మాయి సడన్ స్టైల్ మార్చిందంటే నిన్ను కూడా కట్ చేసింది అని అర్థం అది బ్యాడ్ సైన్ రా నువ్వు ఎగ్జిట్ అవ్వకూడదు ఎలర్ట్ అవ్వాలి ఇదిగో ఖర్చులు గుంచుకో ఇది దాచుకోవాలంటే బ్యాంక్ వెళ్ళాలి ఖర్చు పెట్టుకోవాలంటే బజార్కి వెళ్ళాలి నాకు అంత ఊపిగి లేదండి మీరే ఉంచుకోండి ఇంకోసారి హాయ్ ఆకాష్ ఆకాష్ నేను తీసిన ఇన్స్టారేలే కానీ మీరు మాత్రం చూడనీకి సినిమా హీరోలా కత్తి లేకున్నారు వెదర్ చాలా బాగుంది కదా ఇలా ఉంటే నాకు చాలా ఇష్టం ఏ అంత మారిపోయారు మ్యామ్ అంతా ఈ ప్లేస్ మేమంటారా ఇక్కడేం బ్యాగేజ్ లేకపోతే ఎక్కడైనా హ్యాపీగా ఉండొచ్చు హాయ్ భూమి కదా రెండో సెల్ఫీ దిగుదాం ఆ రండి రండి దిగుదాం వెళ్ళిపోతున్నారేంటండి గ్రూప్ సెల్ఫీ బోర్ కొడుతుంది రూమ్ కి వెళ్తాను హలో గుజ్జుగారేనండి ఫోన్ ఎవరికి చేసావో తెలియదా ఏదవ లాగ్ మ్యాటర్ చెప్పు నేను మీరు పెళ్లి సంబంధం చూశారు కదండి అమ్మాయి ఓకే చెప్పింది నిన్న చూసిన అమ్మాయి ఇవాళ ఓకే చెప్పిందా అంతలాగా నో చెప్పే బండి తోస్తున్నాడా తోలుతున్నాడా ఇంకా ఎంత చెప్పయ్యా కారా ఎడ్ల పండి ఇది ఆల్రెడీ వంద కొడుతున్నాను సార్ ఏదో రెండు వందలు కొట్టావు అప్పుడు పెళ్లికి కాదండి సరాసరి పైకి వెళ్ళిపోతాం లాగ్ లేకుండా బ్లడీ ఓల్డ్ లేడీస్ ఎక్కితే దిగలేరు దిగితే ఎక్కలేరు మీరు మధ్యలో ఎందుకు కూర్చున్నారండి ల్యాగ్ ఎందుకని ముందే ఎక్కా ఇల్లు సరే వైపు ఎక్కారు చెల్లలేదండి ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేస్తే తీసుకొచ్చి ఐదు నిమిషాలా